సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. చాలు. యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన తర్వాత 40 దినాల్లో ఆయన ఈ భూమి మీద సంచరించుచు 11 సార్లు శిష్యులకు ప్రత్యక్షమవుతూ ఆయన శిష్యులతో చెప్పినటువంటి మాట వాళ్ళతో అంటున్నారు, యేసుక్రీస్తు వారికి ప్రత్యక్షమైనప్పుడు శిష్యులకు యేసయ్య నిర్ణయించిన గలిలయలోని కొండకు వాళ్ళు వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారికి ప్రత్యక్షమయ్యారు. అక్కడ యేసు ప్రభువుకు వారు మ్రొక్కి ఉన్నప్పుడు శిష్యులలో కొందరు సందేహిస్తున్నారు. అటువంటి సందర్భంలో యేసు ప్రభు చెప్తున్నారు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకమందును అంటే పరలోకము దాని యందున్న సమస్తము, భూమి మీద అంటే భూమి యందును భూమి మీద ఉన్న సమస్తమును. వీటన్నిటికీ అధికారి ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనకు అధికారము ఇవ్వబడింది. ఎవరిచ్చారు? తండ్రియే. ప్రియులారా, సమస్త సృష్టికి దేవుడే తండ్రి, ప్రభువే. ఎందుకంటే సమస్తమును ఆయనే సృజించాడు. పరలోకాన్ని, పరలోకమందున్న దేవదూతలని, పరలోకమందున్న సమస్తము, అక్కడున్న మహిమ, కెరూబులు, సెరాపులు, అక్కడున్నటువంటి అసలు సమస్తం, ఇక అదంతా దేవుని సృష్టి. భూమి మీద ఉన్న సమస్తము, సకల జీవరాశులు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, చెట్లు, గుట్టలు, పర్వతాలు, ఆకాశము, భూమి, సముద్రము, మేఘములు, మరి ప్రాకే పురుగులు, పక్షులు, జంతువులు, మృగాలు, చేపలు, సముద్ర జీవులు, మనము మనుషులు, అన్నీ కూడా, వీటన్నిటినీ కూడా దేవుడే చేశాడు. కాలములు సమయములు దేవుని అధీనములో ఉన్నాయి. కాలానికి ఆయనే అధికారి, సృష్టికి ఆయన అధికారి, పరలోకానికి ఆయన అధికారి, భూమి మీద ఆయన అధికారి, అన్నిటికీ ఆయనే అధికారి. ఎందుకు అంటే అన్నీ ఆయన మూలముగా కలిగినవి, ఆయన లేకుండా ఏది కలగలేదు. అంటే దాని అర్థం ఏంటి? అన్నీ ఆయన మూలంగానే కలిగినాయి, ఆయన లేకుండా ఏది కలగలేదంటే అన్నిటినీ ఆయనే కలుగజేశాడు. దేవునికి స్తోత్రం.
Sunday school పిల్లలు పాడతారు కదా, ఎవ్వరు చేసిరి పువ్వులను పాడతారా? ఎవ్వరు చేసిరి చేపలను, ఎవ్వరు చేసిరి పక్షులను, ఎవ్వరు చేసిరి నిన్ను నన్ను దేవుడే చేశాను కదా, అంతేనా? మనందరినీ ఇవన్నీ అంటే ప్రతి చరణానికి ఎవ్వరు చేసిరి పువ్వులను అని పాడతారు, దేవుడు చేసేను అని చెప్తారు. అంటే అన్నిటినీ కూడా ఎవరు చేశారు? దేవుడే. కాబట్టి అన్నిటినీ సృజించిన దేవుడు తన సృష్టి అంతటికి కూడా ఆయన అధికారి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ అధికారిని మనము అధికారిగా విశ్వసిస్తే మన జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు మనము పొందుకుంటా ఉంటాం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనం. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను. దేవునికి మహిమ కలుగునగాక. ఆమెన్, హల్లెలూయా, హోసన్నా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న యొక్కన్ని ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. యేసు వారి విశ్వాసాన్ని చూసి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పాను. ఇదిగో శాస్త్రలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయముల్లో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని చెప్పి ఆయన పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషుల కిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు, యెహోవా అందరికీ ఉపకారి. అంటున్నారా? యెహోవా 116వ కీర్తన, యెహోవా అందరికీ ఉపకారి, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. దేవునికి స్తోత్రం. యెహోవా నా కాపరి, యేసు నా రక్షకుడు. వింటున్నారా? అలాగే యేసు క్రీస్తు పరలోకమందును భూమి మీదను సర్వాధికారము కలిగినటువంటి ప్రభువు. దేవునికి స్తోత్రం.
ఈ ప్రభువుని మనము ప్రభువుగా విశ్వసిస్తున్నాం, మంచిదే. ఆయన పరలోకమందు భూమి మీద సర్వాధికారము కలిగినటువంటి దేవుడు. ఆ అధికారిని మనము అధికారిగా చేసుకుంటే మనకు అనేక విషయాల్లో ఆశీర్వాదం. మొట్టమొదటిది, మన పాపములు ఆయన క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవరు క్షమిస్తే మన పాపాలు క్షమించబడతాయి? పాపము లేని వారు కదా. పాపము లేని వారు క్షమిస్తే మన పాపాలు క్షమించబడతాయి. రెండోది, మనము ఎవరికి విరోధంగా పాపము చేస్తున్నామో వారు మనలను క్షమించినప్పుడు మన పాపాలు క్షమించబడతాయి. అర్థం కాలేదా? నేను పాపం చేస్తున్నా, ఎవరికి విరోధంగా నేను పాపం చేస్తున్నాను? పాపము లేని వానికి విరోధంగా, పాపమును ద్వేషించు వానికి విరోధముగా, అసలు పాపముతో సంబంధమే లేని వానికి విరోధంగా నేను పాపం చేస్తున్నా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? అంటే ఒక వ్యక్తి పాపం చేస్తే మనుషులకు విరోధంగా పాపం చేసినట్టు కాదు. ఎందుకని? మనుషులందరూ చెప్పాలి పాపులే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోవుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేక పోవుచున్నారు. దీన్ని బట్టి చూస్తే పాపము లేని మనుషులున్నారా? అందుకే బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. కాబట్టి ఇప్పుడు పాపము చేయువాడు మనిషికి విరోధంగా పాపం చేస్తున్నాడా? చెప్పాలి, కాదు, దేవునికి విరోధముగా పాపం చేస్తున్నాడు. ఎందుకని? దేవుడే పాపము లేనివాడు. హల్లెలూయా. ఆ దేవుడే మనుషునిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరమును రక్తమాంసములు ధరించుకున్నాడు. మనందరి పాప పరిహారము నిమిత్తము ప్రాణ త్యాగము చేయడానికి తన రక్తము చిందించాలి కాబట్టి ఆయన రక్తమాంసములు గలవాడిగా ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనము పాపము చేశాము అంటే అది దేవునికి విరోధముగా చేస్తున్నాం. అందుకే దావీదు మహారాజు 91వ కీర్తనలో అన్నారు, నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, కేవలము నీకే విరోధముగా పాపము చేసి. కేవలము నీకే అంటే అర్థం ఏంటి అక్కడ? పాపము చేయు ప్రతివాడు మనుషులకు విరోధంగా కాదు, దేవునికి విరోధముగా పాపం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడే పాపమును ద్వేషించిన వాడు, పాపాన్ని అసహించుకుంటున్నవాడు, పాపమును చేయనివాడు. దేవునికి స్తోత్ర. అందుకని పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేదు. దేవునికి స్తోత్ర. కాబట్టి పాపము లేని ఆ దేవునికి మన పాపములను క్షమించే అధికారము ఉంది. అలాగని ఆయన అందరినీ క్షమించుకుంటూ వెళ్తాడా?
ఎవరిని క్షమిస్తాడు? ఎవరు పశ్చాత్తాపపడి పాపములను ఒప్పుకుంటే వారిని ఆయన క్షమిస్తాడు. ఆ విషయాన్నే భక్తుడైనటువంటి యోహాను గారు, అపోస్తలుడైన యోహాను గారు రాసిన పత్రిక, మొదటి పత్రిక మొదటి అధ్యాయములో చెప్తాడు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. 1:9 కదా యోహాను రాసిన మొదటి పత్రిక 1:9. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను ఏం చేస్తాడు? అది మన పాపములను మనం ఒప్పుకొనినప్పుడు ఆయన క్షమిస్తాడు. మన పాపములను మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనల్ని రక్షిస్తాడు. దేవునికి స్తోత్ర. నా మాట వింటున్నారా? మన పాపములను మనము ఒప్పుకొనినప్పుడు క్షమిస్తాడు. మన పాపములను మనము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనలను క్షమించి రక్షిస్తాడు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అలాగే అతిక్రమమును దాచిపెట్టుకునేవాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరమును పొందుతాడు. అంటే క్షమించబడతాడు, రక్షించబడతాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి యేసయ్య దగ్గరకు వచ్చి మనం ఏం చేయాలి? మన పాపములను ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మన పాపమును ఆయన ఎదుట ఒప్పుకుంటామో ఆయన మనలను క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన పాపమును క్షమించటానికి అధికారము కలిగిన వాడు. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఈ లోకములో ఎవరు క్షమించినా క్షమించకపోయినా ఆయన మనల్ని క్షమించాలి. మనుషుల ఎదుట మన పాపాలు ఒప్పుకుంటాం, దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకోవాలి. మనుషుల ఎదుట ఒప్పుకోవాలి, దేవుని ఎదుట కూడా ఒప్పుకోవాలి. దేవుడు మనల్ని క్షమిస్తాడు. క్షమించినప్పుడు మనము క్షమించబడతాం. ఆయన మనలను క్షమించినట్లయితే మనము రక్షింపబడతాం. దేవునికి స్తోత్ర. కాబట్టి ప్రతి పాపి తన పాపమును దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెడితే కనికరము దక్కుతుంది. ఆయన దగ్గర ఎందుకు ఒప్పుకోవాలంటే ఆయనే పాపములను క్షమించటానికి అధికారము కలిగినవాడు. దావీదు పాపం చేశాడు. ఎవరి దగ్గర ఒప్పుకున్నాడు?
చెప్పాలి, దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రికి ఆస్తి తీసుకొని, తండ్రి ఆస్తి తీసుకొని వెళ్ళిపోయాడు. వచ్చాడు, ఏమన్నాడు? తండ్రి దగ్గర ఒప్పుకుంటున్నాడు, అయ్యా నీకు పరలోకమందున్న దేవునికి విరోధంగా నేను పాపము చేశా, నీ కుమారుడని అనిపించుకోవటానికి యోగ్యునిగాను నీ పనివారిలో ఒకడిగా నన్ను చేర్చుకో. ఇప్పుడు దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు, చెప్పాలి, తండ్రి దగ్గర ఒప్పుకుంటున్నాడు, మనిషి దగ్గర ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఒప్పుకోలు మనసు మనకి చాలా అవసరం. పాపాన్ని కప్పుకోకండి, పాపాన్ని ఒప్పుకోవాలి. పాపాన్ని కప్పుకుంటే నరకాన్ని తప్పించుకోలేం. పాపాన్ని ఒప్పుకుంటే నరకము నుండి తప్పించే యేసు క్రీస్తు మనల్ని క్షమించి రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేస్తాడు. కాబట్టి ఆయన పాపాలను క్షమించడానికి అధికారము కలిగినవాడు. రెండవదిగా మనము చూసినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 27వ వచనాన్ని చూద్దాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 27వ వచనం. అందరును విస్మయమునుంది, ఇదేమిటో, ఇది క్రొత్త బోధగా ఉన్నదే, ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. దేవునికి స్తోత్ర. ఇక్కడ యేసు ప్రభు ఏం చేస్తున్నారు అంటే, ఆయన బోధ చేయడం మొదలు పెడితేనంట దురాత్మలు కేకలు వేస్తున్నాయంట. ఏమని? ఏమని? నీవెవడవో మాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని చెప్పి కేకలు వేస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యేసు ప్రభు విశ్రాంతి దినాన అధికార మందిరంలోకి వెళ్ళి కపెర్నహూములో దేవుని వాక్యాన్ని బోధిస్తుంటే అక్కడ ప్రజలలో ఉన్న దురాత్మలు, చీకటి శక్తుల చేత పీడింపబడుతున్న వారిలో ఉన్నటువంటి ఆ చీకటి శక్తులు యేసు క్రీస్తు బోధ వింటున్నప్పుడు, యేసు బోధిస్తున్నప్పుడు ఆ దురాత్మలు అంటున్నాయి, నీవెవరవో మాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసినాయి అంట. దేవునికి స్తోత్రం. అందుకు యేసు అంటున్నాడు, ఊరకుండము, వానిని విడిచి పొమ్మని వానిని గద్దెంపగా ఆ అపవిత్రాత్మ వారిని విలవిల్లాడించి పెద్ద కేక వేసి వాడిని విడిచిపోయింది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఏం చేశారంటే ఆ అపవిత్రాత్మను గద్దించాడు. అంతకుముందు ఎన్నడూ అలా అపవిత్రాత్మలు చెలరేగినా గద్దించినా కానీ అవి లొంగలేదు. కానీ యేసు వాటిని గద్దించినప్పుడు, యేసు ప్రభు అపవిత్రాత్మలను గద్దించినప్పుడు అపవిత్రాత్మ అంట ఎవరి శరీరములో ఉందో ఆ శరీరాన్ని విలవిల్లాడించి వాడిని విడిచిపెట్టి పోయిందంట యేసు గద్దించగా.
గెరాసేనుల దేశములో, గదరేనీయుల దేశములో దయ్యాలు పట్టినవాడు యేసుకు ఎదురుగా వచ్చి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని, మా సమయం ఇంకా రాలేదంటంటే యేసు అన్నాడు, అతన్ని విడిచిపో. దురాత్మలు అతన్ని విడిచి పందుల గుంపులోకి వెళ్ళిపోయినాయి. యేసు గద్దించినప్పుడు దురాత్మ. అలాగే పౌలు కూడా పుతోను దయ్యము చేత పీడింపబడుతున్న ఒక చిన్నదానిలో ఉన్నటువంటి దయ్యాన్ని గద్దిస్తే అది ఆమె నుండి వెళ్ళిపోయింది. మగ్దలేన మరియా 7 అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్నప్పుడు యేసు గద్దించగా ఆమె దయ్యాలు తొలగిపోయినాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసు క్రీస్తుకి దయ్యములను గద్దించే అధికారం. దయ్యములు ఎవరికి లోబడుతున్నాయి? దేవునికి లోబడుతున్నాయి, యేసుకు లోబడుతున్నాయి. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని వాక్య ప్రకారము దయ్యముల మీద కూడా యేసయ్య ఏం కలిగి ఉన్నాడు? నా మాటినండి, దయ్యముల మీద కూడా యేసయ్య అధికారము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. పాపాలను క్షమించడానికి ఆయన అధికారం కలిగి ఉన్నాడు. దురాత్మలను గద్దించడానికి, దురాత్మలను పారద్రోలడానికి ఆయన అధికారము కలిగి ఉన్నాడు. ఎంతమందిలో దురాత్మలో? సినిమాలు చూస్తున్నామంటే దురాత్మ, సీరియళ్ళు చూస్తున్నామంటే అదొక దురాత్మ. దురాత్మలు, మందు తాగుతున్నామంటే దురాత్మ, బూతులు తిడుతున్నామంటే దురాత్మ, పేకాడుతున్నామంటే దురాత్మ, వ్యభిచరిస్తున్నామంటే దురాత్మ. సమస్త దుర్వ్యసనాలకి మూలం ఎవరు చెప్పాలి? అబద్ధమునకు దురాత్మే మూలం. ఇవన్నీ దుర్వ్యసనాలు, దుర్గుణాలకి మూలము, అధిపతి ఎవరు అంటే దురాత్మ. దేవునికి స్తోత్రం. నా మాట వినండి. ఒక వ్యక్తిలో దురాత్మ ఉన్నాడు, ఒకని ఆత్మ దురాత్మ చేత పీడింపబడుతుంది అంటే అతని వ్యసనాలే చూపిస్తూ ఉంటాయి మనకి. ఎవరైనా వ్యసనము చేత పీడింపబడుతున్నారంటే ఖచ్చితంగా అతనిలో ఏముంది? దురాత్మ ఉంది, దురాత్మ ఉంది. అతన్ని యేసు నామము దగ్గరికి మనము తీసుకురాగలిగితే, అతని కొరకు ప్రార్థన చేసి యేసు నామములో గద్దించగలిగితే, యేసు నామమునకు ఆ దురాత్మ నుండి విడిపించగలిగిన అధికారం ఉంది. దేవునికి స్తోత్రం. యేసయ్యకు దయ్యముల మీద అధికారం. అందుకే ఆయన సమాధిలో నుండి లేచినప్పుడు దయ్యములను ఓడించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా, హోసన్నా. మూడవదిగా మనము చూసినట్లయితే ఆయనకి ప్రకృతి మీద కూడా అధికారం ఉంది. చూడండి, మార్కు సువార్త 4వ అధ్యాయము 41వ వచనాన్ని చూద్దాం. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవునికి స్తోత్రం. దయచేసి మాట్లాడకండి.
ఈయన ఎవరో, దయ్యములు ఈయనకు లోబడుచున్నవని శిష్యులు చెప్పుకుంటున్నారు. దయ్యములు ఈయనకు లోబడుచున్నవని శిష్యులు చెప్తున్నారు, శిష్యులు చెప్పుకుంటున్నారు. ఈయన ఎవరో? యేసు ప్రభువుని వెంబడిస్తున్నారు, యేసు బోధలు వింటున్నారు, యేసుతో సహజీవనం చేస్తున్నారు, వాళ్ళు జీవిస్తున్నారు, ఆయనతో ఉన్నారు. కానీ ఆయన ఎవరో ఇంకా వీరికి గ్రహింపగల. మనం కూడా చాలా యేసు మందిరానికి వస్తాం, యేసు ప్రభువుని నమ్ముకున్నామంటాం, యేసు ప్రభుతో నడుస్తున్నామంటాం, ప్రార్థిస్తాం, పాటలు పాడతాం, బైబిల్ చదువుతాం. అయినా యేసు ఎవరో సంపూర్ణంగా తెలుసుకోని వారిగానే ఉంటున్నాం, తెలియని వారిగానే ఉంటూ ఉంటాం. పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పుడు మళ్ళీ ఇంకొక దిక్కుకి ఇంకొక దిక్కుకి వెళుతూ ఉంటారు. అంటే వీళ్ళకి యేసు ఎవరో అర్థము కాలేదు. ప్రభు దగ్గరకు వచ్చినటువంటి నీ జీవితంలో ప్రతి పరిస్థితికి యేసే పరిష్కారం, ప్రతి ప్రశ్నకి యేసే జవాబు, ప్రతి సమస్యకు యేసే పరిష్కారం. ఇది తెలుసుకోవాలి. ప్రభువులో సాగుతూ కూడా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని ఇంటి వాస్తు చూపించుకోవటానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, శకునానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తాయెత్తులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, రకరకాల పరిస్థితులు ఉంటాయి. ఎందుకు ఇలా అంటే యేసు ఎవరో వీరికి అర్థం కాల. ఎవరు యేసు? సర్వాధికారి, అసాధ్యమనేది ఎరుగని వాడు. యేసు ఎవరో గ్రహించాలి. ప్రకృతి మీద ఆయనకు అధికారం, దయ్యాల మీద ఆయనకు అధికారం, పాపాన్ని క్షమించే అధికారం. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగానండి. దోణిలో బయలుదేరి యేసు ప్రభు ఆయన శిష్యులు దోణిలో వెళుతుంటే యేసుక్రీస్తు అంట దోణి అమరమున పడుకున్నారంట. ఆ దోణి మీద సముద్రంలో వెళుతున్నప్పుడు ఒకసారిగా ఆ సముద్రం మీద గాలి లేచింది. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆ సముద్రం మీద గాలి వీచి అలలు లేచినప్పుడు ఆ అలలు కొట్టగా దోణి నీళ్లతో నిండిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు శిష్యులు అంటున్నారు, బోధకుడా మేము నశించిపోతున్నాం లే అని చెప్పి ఆయన్ని లేపుతున్నారు. యేసు ప్రభువు లేచి గాలిని గద్దించాడు. దేవునికి స్తోత్రం. మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? నిజంగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. వీళ్ళు అంటున్నారు మేము నశించిపోతున్నాం, నీకు చింత. అంటే వీళ్ళకి ఆయన ఎందుకు వచ్చాడో కూడా తెలియదు, ఆయన ఎవరో తెలియలేదు, ఆయన ఎందుకు వచ్చాడో తెలియదు, ఆయన ఎవరో తెలియక కంగారు పడుతున్నారు. ఆయన ఎందుకు వచ్చాడో తెలియక మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదా అంటున్నారు. యేసయ్య లేచి గాలిని గద్దించాడు. దేవునికి స్తోత్రం. నిమ్మళమై ఊరకుండమని పొంగే సముద్రాన్ని ఆయన గద్దించాడు. ఎప్పుడైతే ఆయన గాలిని సముద్రాన్ని గద్దించాడో గాలి అణిగింది, సముద్రము నిమ్మళమైపోయింది. ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకి లోబడుతున్నాయి. దేవునికి స్తోత్రం. ఎవరు ఈయన చెప్పాలి? ప్రకృతి మీద చెప్పాలి. ప్రకృతి మీద కూడా అధికారి. ప్రకృతి మీద కూడా అధికారి. నేను చాలాసార్లు మీకు చెప్తాను, మన ఊరిలో ఒకసారి అగ్ని ప్రమాదం జరిగింది. అప్పుడు 21 ఇల్లు కాలిపోయినాయి. అప్పుడు వెలగన నాగేశ్వరరావు గారు వాళ్ళ మామయ్య గారు కూడా పాపం వృద్ధులు ఆయన, మధ్యాహ్నం వేళేమో ఎవరూ లేరు లోపల నుండి బయటికి తీసుకురావడానికి, ఆ మంటల్లో కాలిపోయి చనిపోయారు ఆయన. ఆ ఇళ్ళు తాటాకిళ్ళు అన్నీ కాలుకుంటూ అందులో గ్యాస్ బండలు పేలిపోయి, మధ్యాహ్నం మాటలు మంచి వేసవికాలం, మధ్యాహ్నం ఆ ఇళ్ళు కాలుకుంటూ పేరేచర్ల వాళ్ళు వీధిలో ఆ చివరి నుండి వీళ్ళు అలా తగులుపడుకుంటూ వస్తుంటే ఆ మధ్యాహ్నం వేసవికాలం గాలికి ఆ ఇంటిలో ఇల్లు కాలుతున్నటువంటి ఆ నిప్పురవ్వలు లేచి వేరే ఇంటి మీద పడటం, ఆ ఇల్లు అంటుకోవటం, అలా ఎన్నో ఇళ్ళు కాలిపోతుంటే ఆ మంటలు ఇక భయంకరంగా ఎగసి వస్తూ ఉంటే దాన్ని తడపడానికి వెళ్ళినప్పుడు నీళ్లు కూడా అన్ని నీళ్లు లేవు. అవి తడుపుతున్నా ఇంకా ఇంకొక ఇల్లు ఇంకొక ఇల్లు అంటుకుపోతూ మంటలు ఎక్కువైపోతున్నప్పుడు ప్రజలకు భయమేసి ఇక ఎవరిల్లు వాళ్ళు కొన్న కొంచెం ఇళ్లతో పక్క ఇల్లు ఎవరిల్లు వాళ్ళు తడుపుకోవటం మొదలుపెట్టారు. అటువంటి పరిస్థితుల్లో ఆ మంటలు ఆపటానికి శక్తి లేనప్పుడు వాళ్ళందరూ నిస్సహాయులై అలా ఉంటే నిజంగా అండి, ఘంటసాల సలోమి ఆ అక్క వెళ్ళి ఆ వీధి మొగలో నుంచొని మంటలు అలా ఎగిసి వస్తుంటే వీధి మొగలో నుంచొని మూడు బజార్లు కలిసిన మూడు రోడ్లు కలిసిన చోట నుంచొని రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, యేసయ్యా మేము నిస్సహాయులమయ్యా, ఈ మంటలు ఆపటానికి మేము శక్తి లేని వారము, మాకు సహాయం చేయి ప్రభువా, మా ఊరుని రక్షించయ్యా, ఈ మంటలు అణిచివేయ్ అని పెద్ద కేక వేసి, యేసయ్యా నీకు మాత్రమే సాధ్యమయ్యా, నీవు మమ్మల్ని రక్షించమని పెద్ద కేక వేస్తే ఆ మంటలంట ఆకాశానికి ఎగుస్తున్న మంటలు అలా కిందికి దిగిపోయి అణిగిపోయినాయి, ఆరిపోయినాయి. నీళ్లతో తడిపిన ఆరని మంటలు, ఎగసి వచ్చే మంటలు ఆరిపోయినాయి. అక్కడ వాళ్లే సాక్ష్యం దానికి. ఆ మంటలు ఆరిపోయి అంతే, అక్కడ నుండి ఇంకొక ఇల్లు అంటుకోవటం కానీ, మళ్ళీ మంటలు ముందుకు రావడం కానీ, పైకి ఎగయడం కానీ ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. నిజంగా చెప్పగలను ఆ సాక్ష్యాన్ని, దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకంటే ఆయన అన్నిటికీ అధికారి. అగ్నిని ఆర్పిన అది ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉంది.
ఆయనను మన అధికారిగా చేసుకుంటే మన పరిస్థితులన్నీ అదుపులో ఉంటాయి. దేవునికి స్తోత్ర. నువ్వు ఆయన్ని అధికారిగా చేసుకున్నావా? పరిశుద్ధ గ్రంథముల్లో ఆయన్ని అధిపతిగా చేసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి శత్రువుల మీద జయం, రోగాల మీద జయం, అప్పుల మీద జయం, తీరని సమస్యల మీద జయం, అన్ని ప్రతికూలతల మీద దేవుడు వారికి జయమిచ్చాడు. దేవునికి స్తోత్రం. నాలుగవదిగా మనం చూస్తే ఆయన రోగాల మీద అధికారం.